రైళ్లను ప్రమాదాలకు గురిచేసే కుట్రపూరిత ప్రయత్నాలు ఇటీవల కాలంలో విపరీతంగా పెరిగాయి. రైళ్లను పట్టాల నుంచి తప్పించి ప్రాణ ఆస్తి నష్టాలు కలిగించే ప్రయత్నాలు అధికమయ్యాయి. కొందరు పట్టాలపై ఎల్పీజీ సిలిండర్లు, సైకిళ్లు, ఇనుప రాడ్లు, సిమెంట్ దిమ్మెలు, రాళ్లు, కర్రలు పెడుతూ రైళ్లకు ప్రమాదం కలిగించాలని చూస్తున్నారు. తాజాగా మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో రైలు పట్టాలపై పది పేలుడు పదార్థాలను రైల్వే శాఖ గుర్తించింది. అటు రైలు పట్టాలపై గ్యాస్ సిలిండర్ను అమర్చిన ఘటన ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో చోటు చేసుకుంది.
ఇటీవల కాలంలో పట్టాలపై భారీ వస్తువులు పెట్టి రైళ్లను ప్రమాదాలకు గురిచేసే కుట్రపూరిత యత్నాలు దేశవ్యాప్తంగా పెరిగాయి. కొందరు దుండగులు పట్టాలపై ఎల్పీజీ సిలిండర్లు, సైకిళ్లు, ఇనుపరాడ్లు, సిమెంటు ఇటుకలను పెట్టి రైలుకు ప్రమాదం తలపెట్టేలా దుశ్చర్యలకు పాల్పడుతున్న ఘటనలు తరచూ వెలుగు చూస్తున్నాయి. తాజాగా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పంజాబ్లో మూడు వేర్వేరు ప్రాంతాల్లో అలాంటి ఘటనలే చోటు చేసుకున్నాయి. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో రైలు పట్టాలపై పది డిటోనేటర్లను రైల్వే పోలీసులు గుర్తించారు. సైనికులతో జమ్మూ కశ్మీర్ నుంచి కర్ణాటకకు వెళ్తున్న రైలుకు పెను ప్రమాదం తప్పింది. బుర్హాన్పూర్లోని సక్పట్టా రైల్వే స్టేషన్ వద్ద పది పేలుడు పదార్థాలను గుర్తించారు. అందులో ఒకటి పేలడంతో లోకోమోటివ్ పైలట్కు అనుమానం వచ్చి రైలును ఆపేసి అధికారులకు సమాచారం అందించారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే పోలీసులు పట్టాలపై పేలుడు పదార్థాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. అటు రైలు పట్టాలపై గ్యాస్ సిలిండర్ అమర్చిన ఘటన ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో చోటు చేసుకుంది. లోకో పైలట్ ముందుగా ఆ సిలిండర్ను గుర్తించడంతో పెను ప్రమాదం తప్పింది. ప్రేంపూర్ రైల్వే స్టేషన్ సమీపంలో ఒక ఎక్స్ప్రెస్ రైలుకు దారిచ్చే క్రమంలో ప్రయాగ్రాజ్కు వెళ్తున్న గూడ్స్ రైలు నిలపాల్సి వచ్చింది. ఆ సమయంలో పట్టాలపై ఉన్న సిలిండర్ను గమనించిన లోకో పైలట్ వెంటనే అధికారులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న రైల్వే పోలీసులు పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఈ వ్యవహారంపై దర్యాప్తు చేపట్టినట్లు వెల్లడించారు. ఉత్తరప్రదేశ్లో ఈ నెలలో రెండోసారి ఇలాంటి ఘటన వెలుగు చూసింది. అటు పంజాబ్లో కూడా ఇలాంటి ఘటనే జరిగింది. బఠిండాలో కొందరు దుండగులు బఠిండా ఢిల్లీ రైల్వే ట్రాక్ పై ఇనుప చువ్వలను పెట్టారు. ఢిల్లీ నుంచి వస్తున్న ఓ గూడ్స్ రైలు లోకో పైలట్ ట్రాక్ పై ఉన్న ఇనుప చువ్వలను గుర్తించాడు. వెంటనే అప్రమత్తమైన లోకో పైలట్ ట్రైన్ను ఆపేసి అధికారులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలికి చేరుకున్న రైల్వే పోలీసులు స్థానికుల సాయంతో పట్టాలపై నుంచి ఇనుప చువ్వలను తొలగించారు. ఈ ఘటన కారణంగా ఆ గూడ్స్ రైలు దాదాపు నలభై నిమిషాల పాటు నిలిచిపోయింది. రైళ్లను పట్టాలు తప్పించి ప్రమాదాలకు గురిచేసేలా కుట్రపూరిత ప్రయత్నాలు ఇటీవల కాలంలో పెరిగాయని కేంద్రం పేర్కొంది. ఆగస్టు నుంచి ఈ తరహాలో ఇరవైకి పైగా ఘటనలు వెలుగు చూసినట్లు రైల్వే శాఖ ఆందోళన వ్యక్తం చేసింది. గతేడాది జూన్ నుంచి ఈ తరహాలో ఇరవై నాలుగు ఘటనలు జరిగాయని భారత రైల్వే నివేదిక వెల్లడించింది. అత్యధికంగా ఉత్తరప్రదేశ్, తర్వాత పంజాబ్, జార్ఖండ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒడిశా, తెలంగాణలో ఈ కుట్రపూరిత యత్నాలు బయటపడినట్లు నివేదించింది.